ఈ న్యూస్ సమర్పిస్తున్న వారు హబీబ్ ఫాస్ట్ ఫుడ్.
ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం.
ఈ రోజు నుంచి మనము ఆ, అంబ- ఆ, సికింద్రాబాద్ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఆ, నాయకులతో ముఖాముఖి చేస్తున్నాము. అయితే ఈరోజు మనము బీజేపీలో కీలాశకంగా పనిచేసిన అతిక్ గారు గతంలో ఆ, కిషన్ రెడ్డికి మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిపించడంలో ముఖ్య పాత్ర పోషించారు. అయితే కిషన్ రెడ్డి ఆ, అసలు బీ బీజేపీకి రాజీనామా చేసి బీఆర్ఎస్లో చేరడానికి ప్రధానంగా కారణం మనం అడుగుదాం. అస్సలాము.
వాలేం అస్సలాం.
చెప్పండి, అసలు మీరు ఆ, కిషన్ రెడ్డి గారితో ఎన్ని సంవత్సరాలు పనిచేశారు?
తోటి మేము ఇరవై సంవత్సరాలు పనిచేసాం.
ఉమ్,
తక్కువ అంటే తక్కువ.
ఉమ్,
ఆయన ఇప్పుడు కార్యకర్తలకు ఏం పట్టించుకోరు. చాలా కార్యకర్తలు నారాజు ఉన్నారు ఇప్పుడు. చాలా మంది బీఆర్ఎస్లో చేరినారు, ఇంకా మంది ఉన్న మంది కూడా చాలా నారాజు ఉన్నారు. ఆయన మూడు సార్లు గెలిచి నాలుగో సార్లు ఓడ ఓడిపోవడం ఆ కార్యకర్తలే కారణం ఓడిపోవడానికి.
ఉమ్. అయితే మీరు ఎన్నిసార్లు ఆయన ఎమ్మెల్యేగా గెలిచి గెలవడానికి కా- ముఖ్యంగా పోషించారు?
మూడు సార్లు చేసినాము.
మూడు సార్లు. ఉమ్,
ఆయన ఫోర్త్ టైం ఓడిపోయినప్పుడు కూడా మా నా బూత్లలో నేను మంచి పని చేసిన. నా బూత్లలో కూడా మైనార్టీ బూత్లు మొత్తం దాంట్లో కూడా నూట యాభై, నూట ఎనభై, నూట నలభై ఓట్లు వచ్చినాయి.
ఉమ్,
నేను పనిచేసి కష్టపడి పనిచేసినాం అట్లా.
ఉమ్, ఉమ్.
మళ్ళీ కూడా ఆయన కార్యకర్తలు ఏం పట్టించుకోలేరు, ఏం చేయలేరు. మళ్ళీ ఆయన ఓడిపోయిన తర్వాత నెక్స్ట్ టైం ఆయన ఎంపీ నిలబడిండు. అందరు సానుభూతి అంబర్పేటలోనే అందరూ సానుభూతి చూపెట్టేసి నలభై ఎనిమిది వేల వేల ఓట్లు మెజారిటీ ఇచ్చిన ఆయనకు అంబర్పేట కాన్స్టిట్యూన్సీలో కూడా దాని తర్వాత కూడా అంత అంబర్పేట మెజారిటీ అని అంబర్పేట అప్పుడు కూడా పట్టించుకోలేరు.
అంబర్పేటలో. ఓకే.
ఐదు సంవత్సరాలు ఏం చేయలేదు. కరోనా వస్తే కూడా ఏం చేయలేదు. అప్పుడు కుర్కురే వంచిండు ఒక్కసారి. కానీ ఎవరు ఏ కార్యకర్తని పట్టించుకోలేరు. ఏ కార్యకర్త ఎట్లా ఉన్నారు చూడాలి, ఎవరిని ఫోన్ చేసి అడగాలి ఎట్లా ఉన్నారు, ఏం మీరు ఏం చేసినారు. ఆయన కార్యకర్తలని సొంతం కార్యకర్తలు అడగకుండా ఆయన పబ్లిక్ ఏం అడుగుతారు? ఆయన సెల్ఫ్ వన్ చూసుకుంటారు, ఆయన సెల్ఫ్ చూసుకుంటారు. ఆయన నెక్స్ట్ క్యాడర్ కూడా తయారు చేయాలి ఎవరికి.
ఉమ్.
నా తర్వాత ఆయన ఆయన పదవి ఉండాలి, చూసుకోవాలి, పార్టీని గెలిపించుకోవాలి. ముందు ఇంతకు ముందు ఇక్కడ భాయ్ సాబ్ ఉండే, నరేంద్ర భాయ్ సాబ్, ఆయన చాలా కార్యకర్తలు చూసుకున్నారు. గవర్నమెంట్ జాబ్ ఇచ్చుకున్నారు, ప్రైవేట్ జాబ్ కూడా ఇప్పించుకున్నారు. చాలా మందిని మంచి చూసుకున్నారు.
అంటే నరేంద్ర బైసాబ్ పీరియడ్లో కూడా మీరు పనిచేశారా?
కొంచెం అప్పుడు కూడా మూడు నాలుగు సంవత్సరం చేసిన ఆయన కూడా అప్పుడే ఆ భాయ్ సాబ్ కూడా చాలా మంది కార్యకర్తలు చూసినారు.
ఓకే.
ఆ భాయ్ సాబ్ పోయినాక తర్వాత ఇక్కడ టీడీపీ గెలిచినారు. టీడీపీ గెలిస్తే అప్పుడు మొత్తం క్యాడర్ మొత్తం బీజేపీ క్యాడర్ టీడీపీలో పోయింది చాలా మంది. దానికి అందరినీ ఆపి పనిచేసి వెంకటేశ్వర చాలా పనిచేసి అందరు కార్యకర్తలను ఆపినారు. మొత్తం మొత్తం కాన్స్టిట్యూన్సీ ఆయన మొత్తం నడిపించినారు. నైంటీ ఫోర్లో టీడీపీ గెలిచినప్పుడు గెలిచినప్పుడు అప్పటి నుంచి మొత్తం బీజేపీ క్యాడర్ని చూసుకోవాలి. మొత్తం వెంకటేశ్వర చేసిన చేసి మొత్తం క్యాడర్ని క్యాడర్ని కాపాడేసినారు. మంచిగా అందరు క్యాడర్ని చూసుకోవాలి, అందరు పదవి ఇప్పించాలి, అది చేయాలి. మొత్తం కాన్స్టిట్యూన్సీలో ప్రోగ్రామ్ అయితే ఆయన జేబుతో సొంతం ఖర్చు పెట్టేసి చేయాలి. నెక్స్ట్ టైం టూ థౌసండ్ ఫోర్లో టికెట్ వెంకటేష్ సార్కే ఉండే. సడన్గా బయట పైకి వెళ్ళి వచ్చి టికెట్ తీసుకొచ్చి గెలిచిండు.
క్యాడర్ మొత్తం పనిచేసినారు. అప్పుడు వెంకటేశ్వర సార్ కూడా చాలా హార్డ్ వర్క్ చేసినారు, గెలిపించినారు, అయిపోయింది. కానీ క్యాడర్ని సెకండ్ క్యాడర్ని మళ్ళీ ఆయన ఈయన ఎంపీ పోయినప్పుడు ఒక వెంకటేష్ ఛాన్స్ ఇవ్వాలి, అది కూడా చేయలేదు. సెకండ్ క్యాడర్ని పట్టించుకోలేదు. బీసీ ఎస్సీ వాళ్ళని పట్టించుకో, మైనార్టీ వాళ్ళని పట్టి పట్టించుకోకుండా ఆయన రెడ్డిస్ కూడా పట్టించుకోలేరు. అంత సెల్ఫిష్.
అంటే ఆయన ఓన్లీ ఆయన ఎదుగుదల
ఓన్ ఆయన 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 ఎదగాలి, ఆయన తర్వాత ఎవరు ఎదగదు. ఇప్పుడు కాన్స్టిట్యూన్సీలో ఒక మూడు నాలుగు వందల కార్యకర్తలు హార్డ్ వర్క్ చేస్తున్నారు ఆయన ఇప్పుడు కూడా. కానీ వాళ్ళ గురించి కూడా ఏం పట్టించుకోరు ఆయన. ఇప్పుడు ఆయన కార్యకర్తలు పట్టించుకోకుంటే ప్రజల్ని ఏం చూసుకుంటారు? ఒక దండం పెడతారు, నమస్తే ఇట్లా చేసి వెళ్ళిపోతారు.
ఇప్పుడు ఆయన కేంద్ర మంత్రి కేంద్ర మంత్రి అయ్యిండు. కేంద్ర మంత్రి అయిన తర్వాత కూడా అసలు కార్యకర్తలను ఎందుకు పట్టించుకోలేదు?
అది ఆయనకు తెలియాలి. ఏ కార్యకర్తను పట్టించుకో, అందరు కార్యకర్తలు నారాజు ఉన్నారు, ఇప్పుడు కూడా నారాజు ఉన్నారు. నాతో చాలా కార్యకర్తలు మాట్లాడుతూ ఉంటారు, టచ్లో ఉన్నారు, చేస్తున్నారు. కార్యకర్తలకు ఏం చేయలేదు. కార్యకర్తలు ఫోన్ చేస్తారు, సెంట్రల్ మినిస్టర్ ఉంటే ఏమైనా బాధ ఉంటే కాలేజ్కి విలేజ్కి మన పిల్లలకు లెటర్ కావాలి అంటే మన ఫీజు తక్కువ చేసి మాట్లాడితే వాళ్ళ ఫోన్ లేపలే. వాళ్ళ పిల్లల గురించి కార్యకర్తల పిల్లల గురించి మాట్లాడితే మాట్లాడు,
కార్యకర్తల ఓన్ కార్యకర్త
ఓన్ వాళ్ళ వాళ్ళ పిల్లల గురించి ఫోన్ చేసి చేస్తే దాన్ని కూడా పట్టించుకోలే. అంత అది ఉన్నారు.
ఇప్పుడు ఎన్నికలు వచ్చాయండి, ఇప్పుడు ఎంపీ ఎన్నికలు వచ్చాయి. అయితే ఈసారి సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఎవరు గెలుస్తారని మీరు ధీమా?
మేము పద్మారావు గౌడ్ దేశాన్ని డిమాండ్ చాలా మంచి మెజారిటీ వస్తుంది కూడా ఆలోచిస్తున్నాం. లక్ష పైన మెజారిటీ వస్తుంది, తక్కువ అంటే తక్కువ పద్మారావు గౌడ్.
అంటే గతంలో అంబర్పేట నుంచే లీడ్ ఇచ్చింది కిషన్ రెడ్డికి.
ఇప్పుడు అంబర్పేటలో రీ లీడ్ రాదు.
అయితే ఈసారి ఆయన కేంద్ర మంత్రి మరియు రాష్ట్ర అధ్యక్షుడు. అయితే ఈసారి అంబర్పేటలో ఏ విధంగా ఉండదు?
అంబర్పేటలో ఈసారి అసలుకే లీడ్ రాదు. ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు కాలే వెంకటేష్ గారు చాలా వర్క్ చేసినారు. ఇక్కడ ప్రతి గల్లీలో డ్రైనేజ్ సమస్య, నల్ల సమస్య, రోడ్ సమస్య మొత్తం వర్క్ చేసినారు. ఎవరికి ఏం అది కాకుండా ఇంకా ఇక్కడ మోయించరు ఉండే, ఆడ మొత్తం వచ్చి మోయించరు నుంచి ఆడ బాగంబర్పేట నుంచి బాపు నగర్, పటేల్ నగర్, ప్రేమ్ నగర్ ఆడ వచ్చి వచ్చి వాన పడితే అర్ధ గంటలు మొత్తం నీళ్ళు పోయి మొత్తం ఇంట్లో వెళ్ళిపోతుండే. ఆ సమస్య మొత్తం కాలే వెంకటేష్ గారు తీసినారు.
అంటే కిషన్ రెడ్డి కిషన్ రెడ్డి గారు
ప్రతి పట్టించుకోలేరు. కిషన్ రెడ్డి ఎన్నిసార్లు ఉంటే ఒకసారి కూడా
మూడు సార్లు ఆయన ఎమ్మెల్యేగా గెలిచిండ్రు. అప్పుడు ఎలాంటి అభివృద్ధి జరిగింది? తర్వాత ఈయన కేంద్ర మంత్రి అయిన తర్వాత అంబర్పేటకు ఎలాంటి డెవలప్మెంట్ చేశారు?
అంబర్పేటలో ఒక ఇనాగ్రేషన్ చేయాలి. బాపు ఇప్పుడు మీరు పోయి అడగచ్చు, బాపు నగర్లో వాళ్ళ నల్ల సమస్య ఉన్నది, అది కూడా వేస్తాని ఒకసారి వచ్చి టూ ఇయర్స్ ముందు వచ్చి చూసినా ఇప్పుడు దాకా పని చేయాలి. మొన్న కూడా బీజేపీ కార్యకర్తలు ఒక ఆరు నెలల ముందు వచ్చి మళ్ళీ మెజర్మెంట్ తీసుకొని మరి కానీ ఏం పని చేయాలి. మొత్తం ఏ వర్క్ అయినా ఫైవ్ ఇయర్స్లో మొత్తం కాలే వెంకటేష్ గారు చేసినారు. ఇంకా మైనార్టీస్ని కూడా గ్రే యార్డ్ ఇప్పించినారు, అది కూడా వన్ సైడ్ మైనార్టీ ఓట్ చేసిన. ఇప్పుడు బీఆర్ఎస్కి మైనార్టీ అందరూ ఓటేస్తారు. కాలే వెంకటేష్ అయినా చూసి పద్మారావు గౌడ్ గారు ఓటేస్తారు అందరు. ఇంకా హిందువులకు కూడా శ్మశానం వాటికకి అమౌంట్ ఇప్పించినారు, లక్ష అంటే ఒక కోటి చిల్లర ఏమో అమౌంట్ ఇప్పించినారు. దానికి కూడా డెవలప్మెంట్ ఇక్కడ బాగా అంబర్పేటలో శంషాబాద్ అంటే కాల వెంకటేష్ గారు అందరినీ చూసుకుంటారు కార్యకర్తలు, హిందూ ముస్లిం అని ఏ కులం చూడ కులం చూడ ఏం చూడ ఆయన దగ్గర సెక్యులర్ భావం సెక్యులర్ భావం.
అన్ని సెక్యులర్
ఆయన దగ్గర ఎవరు వచ్చినా అనుకో ప్రతి కార్యకర్తని చూస్తారు, పబ్లిక్ని వస్తే చూస్తారు, పబ్లిక్ వచ్చి మన బాధ అనిపిస్తే వాళ్ళకు అది కూడా చేస్తారు. చాలా మంది వేసుకుని వస్తారు, పిల్లలకు ఫీజు కట్టలేమని వస్తే దా వాళ్ళకు కూడా ఏమైనా ఐదు వేలు నాలుగు వేలు ఇచ్చి పంపిస్తారు ఫీజు కట్టించుకోని. నా కళ్ళ ముందే నేను నేనే నా చేతోడు ఇచ్చినాను, దేవుని సాక్ష్యంతో చెప్తున్నాను, నేను చేతోడు ఇచ్చినాను, చాలాసార్లు చూసినాను. నేను ఈయన దగ్గర పోతే ఎప్పుడు ఏం చూడాలి, ఏమంటే మా కార్యకర్తలు చెప్తాను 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 కానీ ఎవరికి చెప్తాడు ఏం చేయాలి. ఇప్పుడు పద్మారావు గౌడ్ కూడా గౌడ్ కూడా సేమ్ కాల వెంకటేష్ అన్న లైక్ ఉన్నారు. ఆయన కూడా ఆయన కూడా మనం పోయి మేము వచ్చి పండుగ తర్వాత పోయి కలిసి కలిసినాం. కలిస్తే ఆయన మా ఇంట మా గంట సేపు మాట్లాడిన ఫ్రీ ఒక కామన్ ఫ్రెండ్స్ ఎట్లా మాట్లాడితే ఆయన ఎంపీ క్యాండిడేట్ అట్లా కామన్ మాట్లాడిన. మళ్ళీ మా తోటి నీలోఫర్ హోటల్ పోయిండు, వచ్చి చాయ్ తాగిపించిపోయిండు మీ దగ్గర. అంత ఫ్రీ ఉండి ఆయన చాలా మంచి, ఆయన నేచర్ మంచిది. ఆయనకు అందరూ బీసీ ఎస్సీ మైనార్టీ అందరూ ఓట్లు వేస్తారు. అంటే తక్కువ తక్కువ అన్నారు, లక్ష పైన మెజారిటీ వస్తుంది మాకు.
అంబర్పేట నుంచి ఎంత మెజార్టీ రావు?